చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా సంవత్సరం పూర్తిగా వస్తున్న ఈ సంవత్సరం అంతా కూడా ప్రజలకు కానీ ఈ రాష్ట్రాభివృద్ధి కానీ చేసింది మాత్రం శూన్యం. కేవలం కక్ష సాధింపు చర్యలే మాత్రమే, అటువంటి రాజకీయాలు మాత్రమే చేస్తూ పోతూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ప్రస్తుతం మన మాజీ మంత్రి, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కూడా అక్రమ కేసులు పెట్టి, ఒక తప్పుడు కేసులు పెట్టి అతన్ని కూడా అరెస్ట్ చేయడం చాలా దారుణం కూడా ఈరోజు. దాన్ని నేను అంతా కూడా ముక్తకంఠంతో కూడా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కానీ ఇటువంటి దానికి తావు కూడా ఉండకూడదు. ఈ కూటమి ప్రభుత్వం కేవలం కక్ష సాధింపులతోనే ముందుకు పోతాను తప్ప వారు ఇచ్చిన హామీలు అమలుపరచాలని చెప్పేసి అవి మాత్రం ఎక్కడిగానే ఆలోచన కూడా చేయలేదు. పూర్తిగా కూడా వైఫల్యం చెందింది. ఏదేమైనా ఇటువంటి అక్రమ కేసులు ఎన్ని బనాయించినా కూడా, మరీ ముఖ్యంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, వారి ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా, మాజీ మంత్రులైనా, మాజీ ఎమ్మెల్యేలైనా, తుదకు అధికారులని, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లని, ఐపీఎస్ ఆఫీసర్లను కూడా వదలుకోకుండా కేసులు పెట్టి ఒక భయభ్రాంతులు. నేను అనుకున్నాను, ఈ భారతదేశంలో స్వాతంత్రం నుంచి అనేక ప్రభుత్వాలు ఏర్పడిన ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి ఇప్పుడు ఉండే పరిస్థితి కాలేదు. గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3 మార్లు ముఖ్యమంత్రి అయ్యారు, కానీ ఇటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు కేవలం అంబేద్కర్ రచించిన రాజ్యాంగం కాకుండా వారు పెట్టుకున్న, వారు రాసుకున్న కూడా రెడ్ బుక్ రాజ్యాంగం కూడా అమలుపరుస్తున్నారు. ఏమి ఇటువంటి దానిలకంతా కూడా ఎవ్వరు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ భయపడరు. ఇంకా పెద్ద ఎత్తున కూడా మేము ఇంకా కూడా ఎంతైనా పోరాటాలు చేస్తాం, న్యాయ పోరాటాలు కూడా చేస్తాం. ఇటువంటి వాళ్ళపైన ప్రజాస్వామ్యాలు కూడా ప్రజాపద్ధతి కూడా పోరాటాలు చేస్తాం. దాన్ని మరొక మారి కూడా ఈ అరెస్టుని, ఈ అక్రమ అరెస్టును కూడా ఖండిస్తున్నాం.